హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో శనివారం రోజు ఎలాంటి పూజలు చేస్తే అదృష్టం మీ వెంటే ఉంటుందో, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలని వీడియోలో అయితే తెలుసుకుందామండి. మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి కృప వల్ల మీకు ఎప్పుడు మంచి జరగాలని ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి ఓం గోవిందాయ నమః అనే నామాన్ని ఒక 3 సార్లు మనసులో స్మరించుకోవాలి. స్త్రీలు ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ కోసం సిద్ధం అవ్వాలి. స్త్రీలు శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకు ప్రతిఫలం రాదని గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖి దీపాన్ని వెలిగిస్తే మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. తర్వాత బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదలా చేయండి. ఈ ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయాలి. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చేయాలి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనె మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుని ముందు పెట్టాలి. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. ఇలా 7 శనివారాలు కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ శ్రీనివాసుని కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణాల శాస్త్రాలు చెబుతున్నాయి.
శనివారం పూజ చేసేటప్పుడు నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శనివారం ఒక బిర్యానీ ఆకుని తీసుకొని దాని మీద మీ కోరిక రాసి ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం రాళ్ళు ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని లాగేస్తే శక్తి అధికంగా ఉంటుంది. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఉప్పుని చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉత్తరం వైపున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. విపరీతమైన అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల చాలా మంచిది. పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్లకు ఉన్న పువ్వులను కోసి పూజ చేయడం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్ల నుండి కోయకూడదు. ఒకవేళ అలా కోయాల్సి వస్తే ఆ ఇంటి ఓనర్ని అడిగి మరీ కొనుక్కోవాలి. అలా ఊరికే కోసుకోకుండా ఎంతో కొంత డబ్బుని ఇవ్వాలి. ఇలా చేసేస్తే మీ పూజకు ఫలితం దక్కుతుంది. శనివారం రోజున ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఏలినాటి శని దోషాలు పోవాలంటే శనివారం రోజు చిన్న ఉసిరికాయ ముక్కను లేదంటే అప్పుడే వండిన కొంచెం అన్నంలో 3-4 చుక్కల నువ్వుల నూనె వేసి కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుని కటాక్షం కలుగుతుంది. అలాగే చిటికెడు ఉప్పుని తీసుకొని ఒక పేపర్లో వేసి పొట్లంలా కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు అనేవి అసలు ఉండవు. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకి పాలు పోయండి. ఈ విధంగా చేయడం ద్వారా విష్ణుదేవుడు సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకి వేయండి. ఇలా చేస్తే మీరు కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడడం కోసం శనివారం ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమలతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయని కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఆంజనేయ స్వామి శనిదేవుడికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుడి ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసాను చదవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అదృష్టం కలుగుతుంది. శనివారం రోజున నల్లని వస్తువులను అసలు కొనకూడదు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదువుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే దేవతలు ఆశీర్వాదం మీపై ఎల్లవేళ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.